నా నిమిత్తము మాటలు పడ్డా, దూషణలు పడ్డా, అవమానాలు పడ్డా, ద్వేషించబడ్డా, దెబ్బలు తిన్నా మొత్తం రాయబడతాయి. అది ఆయన చెప్పిన సమాధానం. ఎందుకు తెలుసా? సత్యం కోసం దెబ్బలు, సత్యం కోసం మాటలు, అంతేగాని దరిద్ర పనులు చేసి కాదు. చాలా మంది దరిద్ర పనులు చేసి మాటలు పడుతున్నారు. నువ్వైతే దేవుని కోసం మాట పడుతున్నావు. ఎంత ధన్యత, ఎంత అదృష్టం, అందరికీ దక్కదు. ఆ నామము నిమిత్తము, ఆ నామము నిమిత్తము ఇట్టి శ్రమలు పొందటానికి యోగ్యులమని ఎంచబడినందున వారు సంతోషించుచు ఆనందముతో వెళ్ళిరి. అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఆ నామము నిమిత్తము మనము యోగ్యులమని ఎంచబడ్డాం. అందరికీ దక్కలేదు, అలా దూషణ పొందటం మనకు దక్కిందని. చూడండి కావాలంటే అపోస్తల కార్యములు
5వ అధ్యాయం 40వ వచనం.
చదువు.
ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి.
అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాట అండర్లైన్ చేసుకోండి ఒక్కసారి. 41వ వచనం, ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు, ఏడుచుకుంటా సంతోషించుచు మహాసభ ఎదుటి నుండి వెళ్ళిపోయిరి. నాకు అది కూడా చూడండి ఒక్కసారి 19వ వచనం, 4:19.
అందుకు పేతురును యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
దేవునికి స్తోత్రం. మేము కన్న వాటిని విన్న వాటిని గూర్చి మీకు చెప్పకుండా ఉండలేం. మీరు ఏం చేస్తారు?